కావచ్చు, స్టాలిన్ కావచ్చు, కనిమొళి కావచ్చు, సీతారామయ్య కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, ఎవరన్నా ఒక్కడన్నా దేశంలో ఒక్క స్టేట్మెంట్ ఇచ్చిన చూపించండి. ఒక్క స్టేట్మెంట్ ఇచ్చిన చూపించండి. రాజకీయం పక్కన పెడదాం, ఎన్నికలలో ఎట్లా కొట్లాడాలో కొట్లాడదాం, దేశాన్ని ఎట్లా కాపాడుకోవాలో కాపాడుకుంటాం. ఇలా రెండు సీట్లు తక్కువైతే 400 नहीं 500 भी पार करने के दिन आएगा, एक दिन आएगा, ठीक आएगा। కాబట్టి దయచేసి ఎవరికి ఎట్లా చెప్పాలి, ఏ కులం చూసి ఈ కులం పిచ్చుకుంటే ఎట్లా పట్టుకున్నది మన ఊర్లో చెప్పండి. కులం గడప వరకే, బయటికి వెళితే హిందువులం భారతీయులమైన పదాలు తప్ప ఇంకో మూడో పదం వినపడకూడదు. నీ కులం ఉంటే పెట్టుకో. ఎవరు చూసాడు బంగ్లాదేశ్ లో కోసిండ్రు కొడుకులు, సామూహిక మానభంగాలు 300 మంది అమ్మాయిలు ఒకరే హిందూ అంటగాను ఉరితాళ్ళు లేయించారు. మన మీద బాగా పెద్ద కర్తవ్యం ఉంది. దేశంలో వాడు దేశం గురించి వస్తున్నాడు సైనికుడు. మనం ఈ ధర్మం గురించి బతికేదే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మేల్కొల్పండి. బాంబులు అవసరం లేవు, కత్తులు అవసరం లేవు, ఖాళీ వారిని చైతన్యపరచండి, వాళ్ళలో ఒక రక్తం మరిగించండి. లేకపోతే వాడింటికి అందరూ చెప్పండి, బంగ్లాదేశ్ వచ్చిన ఐవర్ గారు ఇంటి పక్కన ఉన్న మమ్మల్ని గారు ఆడిబిడ్డని రేపు చేస్తారని చెప్పండి. నువ్వు దృఢంగా ఉంటే ఎదుటోడు కరెక్ట్ ఉంటాడు, నువ్వు బలంగా ఉంటేనే ఇంకోటి కరెక్ట్ ఉంటాడు. ఇది ఒక్కసారి ఆలోచించండి బాగా. నరేంద్ర మోడీ గారు ఎన్ని రోజులు ఉంటారు? ఎన్ని రోజులు ఉంటారు? మేమైనా ఎన్ని రోజులు ఉంటాం? వీళ్ళైనా ఎన్ని రోజులు ఉంటారు? ఎవరి గురించి ప్లాట్లు కొంటున్నారు ఈ నిర్మల్ బాయ్ గారు? ఎవరి గురించి కొంటున్నారు కోంపల్లిన ప్లాట్లు? ఎవరి గురించి కొంటున్నారు పోతుగల కోడలు? ఎవరికి ఇచ్చిపోతారు అవి? పాతింప సామాన్ అమ్మేటోడికి పండ్ల దుకాణం వాడికి ఇచ్చిపోతారు. రాజకీయం వేరు. ఈ రోజు మన చావు బతుకుల పోరాటం కాదు, చావు బతుకుల పోరాటం. దీనికి ప్రధానం మీరు అనుకుంటున్నచ్చు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మన పూర్వజన్మ సుకృతం. ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఉండమంటేనే అది పూర్వజన్మ సుకృతం. ఈ ధర్మాన్ని కాపాడుకోవడానికి, దేశాన్ని కాపాడుకోవడానికి ఉన్నది పార్టీ. ఆడొక్కడు ఈడొక్కడు తాగుపోతాడు, తిరిగిపోతాడు, ఓడన్న మన బతకాలి, మన ధర్మం ఉండాలి. ఇటు ఎక్కడికి బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి వెళ్ళగొడితే ఒకడు వచ్చిండు మన దేశానికి. మా రాముడు ఉన్నాడు, మా దేవుడు ఉన్నాడు, మా నిర్మల్ ఉన్నది, మా ఆర్మూర్ ఉన్నది, మా వీపులు నచ్చిండు. ఒకడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి బతకంగా బతకంగా ఒక 24 మంది అంటే వాడు వచ్చిండు. బంగ్లాదేశ్ రావడానికి ఒక కంచె ఉన్నది. మనం ఎటు పోదాం? మనకి కంచె లేదు, కంచె లేదు, ప్రపంచంలో ఎవరు లేరు. మనకున్నది ఒకటే ఒక్క దేశం, ఒకటే ఒక్క ధర్మం, అదే హిందూ ధర్మం. ఈ దేశం ఉండాలంటే భారతీయ జనతా పార్టీ నిరంతరం నిరంతరం ఆ కాషాయ జెండా వెలుగుతూనే ఉండాలి. కాబట్టి దయచేసి ఈ రకంగా జాతిని వెలుగొట్టండి. వాళ్ళు చెప్పండి, వాడికి అర్థమవుతలేదు. వాడు పక్కనే ప్రమాదం వస్తే కూడా తెలుస్తలేదు. కశ్మీర్ రంపాల మీద పోసింది, అది ఎక్కడో లేదు, భారతదేశం. నిన్న కాక మొన్న సందేశ్ ఖాళీ సంఘటనలు వెస్ట్ బెంగాల్లో. ఎవరి మమతా బెనర్జీ అలియాస్ ముంతాజ్ బేగం, ఎక్కడికైనా చిత్త ధైర్యం. ఎవరిని చూసుకుని హిందూ అమ్మాయిని మానభంగాలు చేపిస్తుంది? ఎవరిని చూసుకుని హిందూ అవమానాలు చేస్తుంది? ఈ జాతిలో ఐక్యత లేదు. ఈ జాతిలో ఒక నీరసం వచ్చి కూర్చున్నది, నీరసం, నీరసం. ఛత్రపతి శివాజీ ఎన్నిసార్లు కొడతాడు జాతి గురించి, మహారాణా ప్రతాప్ ఎన్నిసార్లు కొడతాడు విగ్రహాల గురించి. చిన్న ఉదాహరణ చెప్తున్నా, 2 సంవత్సరాల కింద రాజకీయాలు రాకముందు మహారాణా శివాజీ గారి ఛత్రపతి శివాజీ విగ్రహం పెడితే దాన్ని ముసుగు తీస్తలే. నేను మొన్న 10-15 రోజుల కింద నేను రోడ్డు నుంచి పోతుంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, ముసుగు ఎందుకు ఉన్నదని నేను అడుగుతాను. లేదు, ముస్లిమ్స్ తీయొద్దంటున్నారు. ఎవడు ముస్లిము, ఎవడు ఎస్పీ, ఎవడు కలెక్టర్? మహాయోధుడు, దేశభక్తుడు, ధర్మాన్ని కాపిన వీరుడు. వీరుడి ముసుగు పద్ధతికి ఇప్పుడు భయపడితే తర్వాత మనం భవిష్యత్తు ఊహించుకుంటాం. తర్వాత మనం భవిష్యత్తు ఊహించుకోండి. ఎక్కాను బోలో ఛత్రపతి శివాజీ గారి ఆగించింది. అది ఎందుకు రాకేష్ రెడ్డి రావాలి? ఏమేమి అంటాం? కాషాయ జెండలు ఎటుపోయినాయి, కమలం జెండలు ఎటుపోయినాయి, హిందూ ఆయన ఎటుపోయాడు, హిందూ ఆయన సత్యనారాయణ వ్రతం చేసాడు ఎటుపోయాడు, ఏడాదికి ఒకసారి తిరుపతిలో మూడు ఎటుపోయాడు. నేర్చినారన్నీ పేరు హిందువులు చేసే హిందువులను చంపే పనులు ఏ ముస్లిమ్స్ కూడా చెప్తున్నా, దయచేసి వాడు కరెక్ట్ ఉన్నాడు. మనకు చెప్తున్న రాజకీయంగా కూడా మనకు 100కు 100% రాజకీయంగా చెప్తున్న ముస్లిమ్స్ ఒక్కడు మన కోటేయడు, క్రిస్టియన్లు మన కోటేయరు.
ఇక మనోళ్ళ కొడుకులు మనది మనకే వెన్నుపోటు. హిందువుకి హిందువే శత్రువు. ఈ సక్కలేక మన కూతురు ఈ సక్క ఉన్నాడు, సక్క చేయొచ్చు. కాబట్టి దయచేసి యుద్ధం యుద్ధమే. మొన్న నాకు రాజకీయాలకు వచ్చినాక పాట రాశాడు, యుద్ధం మిగిలే ఉంది ఆర్మూర్లోన, సిద్ధం కమ్మన్నాడు రాకేష్ అన్న. మళ్ళా కవి ఫోన్ చేసి, అన్న ఇప్పుడు ఏం పాట రాయమంటావు ఎలక్షన్లో నెక్స్ట్? యుద్ధం మిగిలే ఉంది తెలంగాణలోన, సిద్ధంగా కమ్మన్నాడు అనేది పార్టీ నిర్ణయిస్తున్న పేరని చెప్పాడు. ఎప్పుడు పార్టీ తల్లి. మేము శాసనసభ్యులమైనా ఏమైనా మీరు ఒక్కసారి చాలా చోట్ల కూడా వింటున్నాను, చులకనగా మాట్లాడు. దయచేసి కన్న తల్లికి ఎట్లా గౌరవం ఇస్తారో పార్టీ వ్యక్తులు తప్పులు ఉండొచ్చు, వాడు మంచోడు కావచ్చు, మేము మంచోడు కాకపోవచ్చు, తల్లి మాత్రం తల్లే. తల్లి గర్భంలో కలిగి ఉంటే వాడు ముఖ్యమంత్రి అవుతాడు, వాడు ఎమ్మెల్యే అవుతాడు, వాడు కలెక్టర్ అవుతాడు, వాడు మిలిటరీ ఆఫీసర్ అవుతాడు, వాడు నోబుల్. కానీ ఏదైనా కాదు, ఎక్కడికి వెళ్ళి జన్మెత్తినది ముఖ్యం. కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీని మన కన్నతల్లి లాంటి కలతలు ఉండొచ్చు, కలహాలు ఉండొచ్చు, కన్నీళ్ళు ఉండొచ్చు, కానీ మన భవిష్యత్ తరాలకు మనం ఒక మంచి దేశాన్ని అందియాలి, మంచి ధర్మాన్ని అందియాలంటే భారతీయ జనతా పార్టీ ఒకటే. రానున్న రోజుల్లో మీకు అది కూడా చెప్తుంది, 35% ఓట్లు వచ్చినాయి, 35%. కాంగ్రెస్ 40% మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక 16% మునిగిపోయిన పార్టీ. ఇక మునిగిపోయిందనుకో ఆయన లేస్తాడు, ఫామ్ హౌస్లోకి వెళ్ళి పాపం ఏడబోయినటువంటి కనబడలేడు. నాకు తెలిసి ఇంకా దాంట్లో ఉండేది 5-6% ఉంటాయి. ఆడొకడు ఈడొకడు ఆ ట్రాక్టర్లు అవి ఇవి తీసుకున్న తీసుకున్న వాళ్ళు మిగులుతారు, మిగతా వాళ్ళందరూ కూడా బీజేపీలోకి వచ్చే రోజులు వచ్చేసినాయి. ఇంకా దయచేసి నా మాట ఏంటంటే ఒక్కసారి ఇంకా కాషాయ ఇంకా విజయానికి అంచులలో ఉన్నాం. అక్కడ దాటితే తెలంగాణ సెక్రటరీ మీద కాషాయ జెండా ఎగిరేసే రోజు దగ్గరలో ఉంది. కాబట్టి ఈ అధికార ఫలాలన్నీ పేద ప్రజలకు అందాలి. మనం రాయాలా? ఓడో సంతకం పెడితే, రేవంత్ రెడ్డి సంతకం పెడితే, కేసీఆర్ సంతకం పెడితే మనం వినే రోజులు. భారత పాత ముద్దు బిడ్డనే తెలంగాణ సెక్రటరీల పచ్చటి ఇంకుతోని సువర్ణాక్షరాలతోని సంతకాలు పెట్టే రోజు రావాలి. నీ నిర్మాణ భూమి కావాలా? ఆదిలాబాద్లో ఫ్యాక్టరీకి పర్మిషన్ కావాలా? అది నిర్మలోడే సంతకం పెట్టాలా? ఆదిలాబాద్ పచ్చింకుతో సంతకం పెట్టాలి. అది భారతీయ జనతా పార్టీ సంతకం పెట్టాలి. కాబట్టి విజయం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నా జీవితం అంత కష్టాలు అన్నాడు.
100 సార్లు చావు ఎన్నుకున్నాం, 100 సార్లు. పుట్టించిన దేవుడు, రాత రాసినాడు దేవుడు. ఎవడు రేవంత్ రెడ్డి, ఎవడు కేసీఆర్ నారాతను మార్చడానికి ఎవడు? తెలంగాణ అసెంబ్లీలో ఒక్కనే ఒక్కరు మాట్లాడినా ముఖ్యమంత్రి గారు ఉన్నదంతా ఉన్నది దోసుకొని దక్షిణ తెలంగాణ కూడా పోతున్నాం. మేము ఏం పాపం చేసినాము? మళ్ళా ఈ రాష్ట్రాన్ని కూడా కొడతారు ఈ కొడుకులు. హిందూ జాతిని, నేను మాట్లాడేది ప్రాంతాల మీద కాదు, మన జాతిని నిర్వీర్యం చేస్తారు హిందువులని కులాల మధ్యన. అవును, మన కిడ్నాప్ అన్నాను. ఎవరి రాహుల్ గాంధీ? మా దేశపోడు కాదు, మా కులపోడు కాదు, మా మతపోడు కాదు అంటే అంటాడు మీ దగ్గరికి ఎలా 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 వాళ్ళమ్మ ఇటలీ, ఆమె క్రిస్టియన్, వాళ్ళ నాన్న హిందూ వాడు, హిందూ ఎట్లా అవుతాడు చెప్పండి? కాబట్టి దయచేసి ఇవన్నీ ప్రజల్లో మేలుకోవాలి. మన జాతి కాదు, మన ధర్మం పాటించడు, మన జాతి పట్ల ఎట్లా చూపిస్తుంది చెప్పండి. ఊళ్ళల్లో ఆ మైసమ్మలు ఉన్నాయి, పోచమ్మలు ఉన్నాయి, భీమన్న గుళ్ళు ఉన్నాయి, ఎల్లమ్మ గుళ్ళు ఉన్నాయి, రేణుక ఎల్లమ్మ తల్ల గుళ్ళు ఉన్నాయి. ఏ గుళ్ళు సరి కొడుకులు? ధర్మం ఉండాలంటే, దేశం ఉండాలంటే అది భారతీయ జనతా పార్టీ ఉండాలని చెప్పండి జనాలు. ముఖ్యంగా ఇంకా నిర్మల్కు ఆదిలాబాద్ జిల్లా కొత్తగా చెప్పవసరం లేదు. నేను ఎంపీని గెలిపించారు, నలుగురు ఎమ్మెల్యేలు గెలిపించారు. రాష్ట్రంలో ఒక అధికారం వచ్చే భారతీయ జనతా పార్టీలో మీ జిల్లాకు, ఈ ప్రాంతానికి ప్రముఖ పాత్ర వహించడానికి మాత్రం చాలా అవకాశాలు ఉన్నాయని తెలుసు. కానీ దాంట్లో మీరు ఉండాలంటే, మీ జిల్లా మన రెపరెపడాలంటే ఈ సభ్యత్వ నమోదు కూడా వెళ్ళండి, చైతన్యపరచండి, చెప్పండి. మొన్న జరిగిన సంఘటన చూపించండి, హిందూ జాతి ఎక్కడికి అవమానపరుస్తుంది. ముఖ్యంగా ఇంకా వేరే కూడా ఈ మధ్యన బయట చెప్తున్నాను, అరే బాబు నువ్వు కాంగ్రెస్లో ఉండరా, కానీ ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు అదే ముస్లింలు ఉంటారు, అడిగి ముళ్ళు వచ్చుకున్నారు, వాడికి నచ్చరు, సౌదీ నాకు నువ్వు. ఇటు పక్కోడైనా మనకైనా గొడవ అవుతుందని అడుగుకి దిగిపోతుంది ఇటు చావని. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీరు నాకంత అనుభవం లేదు, నేను మాత్రం ఈ ధర్మాన్ని గురించి, ఈ దేశాన్ని గురించి సగం జీవితం నా కుటుంబానికి సరిపోయింది, ఇంకా సగం జీవితం ఏదైనా మిగిలి ఉండే జీవితం ఈ దేశానికి, ఈ ధర్మానికి ఉపయోగపడాలని వచ్చే రాజకీయాలు. దయచేసి 9 నెలలైంది ఎమ్మెల్యే ఒక్క రూపాయి ఒక ఛాయ్ ఎవరు. ఇది ఎందుకంటే మేము కొద్దిగా నిష్ఠ ఉండాలి. మేము నిష్ఠ ఉంటే జాతిని కాపాడుతాం. మేమే లంగలమైన అనుకో, మేమే అవినీతి పరులమైన అనుకో, మీ రాజకీయ భవిష్యత్తు బలమైంది. మాది కాదు, మాకు వచ్చిన ఎమ్మెల్యే పదవులు ఇంకా కూర్చున్న అద్దన్న ఎమ్మెల్యే కాదన్న ఎమ్మెల్యేనే. మేము ఏ తప్పులు చేసినా మీ రాజకీయ భవిష్యత్తు ఈ బీజేపీ అంటే ఇట్లా అవినీతి పరులు చాలా నిష్టంగా ఉంటాం మేము. ఎక్కడ మాట మాట్లాడాలా, ఫైల్ చూడాలా, ఎందుకంటే మీ గురించి, మీరు మా గురించి త్యాగాలు చేస్తే మేము మీ రాజకీయ భవిష్యత్తు అంటే బీజేపీ అంటే కాదు. ఈరోజు బీజేపీ అంటే ఆడు ఒక్కడున్నా కానీ ఒక వీరులాగానే ఉంటాడు, ఒక పేరు తెస్తున్నాడు ఈ తెలంగాణలో. కాబట్టి దయచేసి నేను ఇంకా ఇప్పటికి మీకు లంచ్ టైం అయింది, ఆలస్యమైంది, నేను మాట్లాడుతాను ఇంకా పొంగుతూ ఉంటుంది, అది కాదు, పొంగిపించినప్పుడు పొంగిపిస్తా కానీ కొంచెం మేల్కొనండి, ప్రజల్ని చైతన్యపరచండి. మీకే సగం తెలియదు, నాకేం చెప్తుంది, మీకే సగం తెలియకపోతే. కానీ ఒకటే చెప్తున్నాను, దయచేసి.